ఏమో, ఈ కొత్త సంవత్సరంలో నేను కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోబోతున్నాను.
అయ్య బాబోయ్, మీరా? కొత్త సంవత్సరంలో కఠిన నిర్ణయాలా తమరు తీసుకుంటారా? చెప్పండి అవేంటో.
ఫస్ట్ కోపాన్ని తగ్గించుకోవడం.
కోపాన్ని తగ్గించుకోవడమా, లేక అసలు కోపమే లేకుండా ఉండడమా?
ఏంటి ఏంటి అసలు నీకేమైనా పిచ్చా? ఈ లోకంలో కోపం లేకుండా ఎవడైనా ఉంటాడా? అసలు ఉన్నవాడిని మనిషి అని అనగలమా?
అంటే
ఏముంది, కోపాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తాను.
నెక్స్ట్?
ఈగోని కాస్త పక్కకి పెడదామని నిశ్చయించుకుంటున్నాను.
ఇగో అంటే అహం, దాన్ని పక్కన పెట్టడమా లేకుండా దాన్ని లేకుండా చేసుకోవడమా?
ఇదే పిచ్చితనం. అసలు లోకంలో ఎవడైనా అహం లేకుండా ఉండగలడా? ఉండి జీవించగలడా? అసలు అలా ఉండగలిగేవాడు ఉంటే వాడిని అసలు మనిషే అని అనకూడదు.
అంటే పూర్తిగా కాదు, కొంచెం తగ్గించుకోవాలనుకుంటున్నారనమాట.
అది అన్నమాట ఏమిటి? ఉన్నమాటే.
బాగుంది బాగుంది. ఇంకా నెక్స్ట్?
ఎవ్వరితోనూ గొడవలు ఎక్కువగా పెట్టుకోకూడదని అనుకుంటున్నాను, ముఖ్యంగా నీతో.
ఓహో, ఇది చాలా బాగుంది. అసలు గొడవలు పెట్టుకోకూడదు అనుకుంటున్నారా, లేదా ఆలోచనే బుర్రలోంచి తీసేయాలనుకుంటున్నారా?
నీకెన్నిసార్లు చెప్పాలా? ఎప్పుడైనా లోకంలో గొడవలు పెట్టుకోకుండా ఉండగలరా? ఉండి జీవించగలరా? కాస్త గొడవలు తగ్గించుకుని బతికేర్చగలడేమో జీవితాన్ని తప్ప.
బాగుంది బాగుంది. తర్వాత?
తర్వాత ఏముంది, ఇంకో ఈ సంవత్సరం నుంచి పిసినారితనం అనేటువంటి నా మీద ఉన్నటువంటి ముద్రని తొలగించి వీడు కొంచెం ఖర్చు పెడుతున్నారు రా ఈ మధ్య అనేలాంటి ఆలోచన అవతల వాళ్ళకి వచ్చేలాగా నేను హుందాగా డిగ్నిఫైడ్గా బాగా ఖర్చు పెట్టేలాగా చేద్దాము, ఆలోచిద్దాము అని అనుకుంటున్నాను.
ఓహో, అయితే పిసినారి అనే పదాన్ని మీ జీవితంలోంచి తొలగించేద్దాం అనుకుంటున్నారు.
అదే నీకు చెప్పేది పదే పదే. అసలు జీవితంలో పిసినారితనం అంటే పొదుపు చేయటం అని. పొదుపు లేకుండా ఎవడైనా జీవించగలడా? పోని మనం విచ్చలవిడిగా ఖర్చు పెట్టేశాం, తర్వాత మన దగ్గర పైసా లేదు, మన చుట్టూ ఉన్నటువంటి మన రక్త సంబంధీకులైనటువంటి వాళ్ళు ఎవరైనా కనీసం కొడుకు కూతురైనా మనల్ని చూస్తారా? చూడరు కదా. మరి అటువంటిప్పుడు పొదుపును మొత్తం పక్కకు తీసేసి పిసినారితనం మొత్తం మనలోంచి తీసేసి ఖర్చు పెట్టే జల్సా చేసుకునే నైజం ఎలా వచ్చేస్తుంది? ఎలా వచ్చేస్తుంది? అందుకని మొత్తం పొదుపు మానేస్తానని చెప్పట్లేదు, అలాగే మొత్తంగా జల్సా చేస్తానని చెప్పట్లేదు. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఖర్చు పెట్టే ప్రయత్నం చేస్తాను. అది.
ఓహో, బాగుంది బాగుంది. తర్వాత తర్వాత
ఎంత ద్వేషం ఉన్నా, ఎంత రోషం పొడుచుకొచ్చినా నీ మీద ప్రేమనే కురిపించాలని, అసలు ఆ కోపాన్ని కానీ, ద్వేషాన్ని కానీ, కుళ్ళుని కానీ, కార్పణ్యాన్ని కానీ నీ మీద అస్సలు చూపించకూడదని అనుకుంటున్నాను.
అనుకుంటున్నారా? మొత్తం తీసేసి ఉద్దేశం ఏమైనా ఉందా?
ఏ మొత్తం తీసేయటమా? మొత్తం తీసేయటమా? ఏమయ్యా, నేనే ఊరికే చప్పిడి కూడి తింటున్నాను అనుకుంటావా? ఉప్పు కారం తినేవాడిని కదా, మగాడిని కదా, నాకు మాత్రం పౌరుషం ఉండదా? నాకు మాత్రం అవతల వాడి మీద ద్వేషం అనేది ఉండదా? రోషం ఉండదా? ఊరికి తీసి అంట, మొత్తం తీసి అంట. ఎందుకు తీస్తారే? కొంచెం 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 తగ్గించుకుంటాం.
అయిపోయాయా మీ కఠిన నిర్ణయాలు? ఇంకా ఏమైనా ఉన్నాయా?
ఇప్పటికైతే ఇవి. ఏమంటావు? ఇప్పటికైనా నేను మారుతున్నాను అని అంటావా లేదా?
అయ్యో, మారకే, పూర్తిగా మారిపోతారని చెప్పలేను, కానీ కొంచెం కొంచెం మీరు మార్పు వస్తే మాత్రం చెప్పగలను.
అయినా ఏమయ్యా, ఒక్క విషయం చూసుకో. అసలు ఇంత కఠిన నిర్ణయాలు అయ్యప్ప దీక్షలాగో భవానీ దీక్షలాగో తీసుకుని నేను ఈ సంవత్సర కాలం ఉండగలనంటావా?
మీకు వచ్చిన డౌటు నాకు ఎప్పుడో వచ్చింది.
ఎప్పుడో వచ్చిందా? మరి ఎందుకు చెప్పలేదమ్మా? చెప్పు, ఎందుకు చెప్పలేదు?
చెప్పినా చెప్పకపోయినా మీరు చెప్పాల్సింది ఏదో చెప్తారు కదా.
నిజమేలే, నువ్వన్నట్టు ఏదో ఆవేశం కొద్దీ కొత్త సంవత్సరం కదా అని కఠినమైనటువంటి నిర్ణయాలు తీసేసుకుని అవేమో అమలు చేయలేక తర్వాత బాధపడి ప్రయోజనం ఏముంటుంది చెప్పు. అందుకని అంత్యనిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరమే మేలన్నట్టుగా మనం అటువంటి నిర్ణయాలు తీసుకునేంత గొప్పవాళ్ళం కాదు అనేటువంటిది మనం ముందుగా నమ్మాలి. ఆ నమ్మకం ఎప్పుడైతే ఉందో మనం ఆ కఠిన నిర్ణయాల జోలికి, కొత్త కొత్త అలవాట్ల జోలికి, ఎప్పుడూ కూడా ఆ జీవితంలో ఆచరించినటువంటి మంచి మంచి అలవాట్లకి మనం వెళ్ళం. ఏమంటావు?
నేనేమంటాను, అవన్నీ జరగవని ముందే ఊహించిన దాన్ని నేను.
అవును, ఓ విషయం చెప్పు. నువ్వు చెప్పింది కూడా నాకు ఓ రకంగా నిజమే అనిపిస్తుంది. ఇప్పుడు సంవత్సరాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, రోజులు గడుస్తూ ఉంటాయి, వారాలు వస్తూ ఉంటాయి, నెలలు వస్తూ ఉంటాయి, మారుతూ ఉంటాయి. అంత మాత్రం చేత మనం మారిపోవాలా ఏమిటి చెప్పు? మామూలుగా మారితే మనిషిగా ప్రయోజనం ఏంటి చెప్పు? మారకుండా మనిషి మనిషిలా ఉండేవాడే గొప్పవాడు.
అయినా ఏమో ఒక విషయం చెప్పనా, చూస్తూ చూస్తూ మనల్ని పాపం అంటిపెట్టుకుని ఉండే, మన కోసం ఎదురు చూసే, నిత్యం మన పంచనే చేరి ఉండే అరిషడ్ వర్గాలైనటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు అనేటువంటి వాటిని మనం కనుక దూరం పెడితే ఏం బాగుంటుంది చెప్పు? అవి చిన్నబుచ్చుకోవు, బాధపడవు, ఖిన్నులవ్వవు. అందుకే నేను వాటికి అన్యాయం చెయ్యదలుచుకోలేదు. కాబట్టి ఇందాక చెప్పినవన్నీ కూడా నా బుర్రలోంచి తీసేసి, ఏవైతే పాత సంవత్సరంలో అలా జీవితకాలం అంతా నాతో పాటు సహవాసం చేస్తున్నాయో ఈ సంవత్సరం కూడా వాటినే కంటిన్యూ చేస్తాను. ఏమంటావు?
నా బొంద, నేనేమంటాను?
అవునయ్యా, ఉగాది పచ్చళ్ళలాగా షడ్రుచులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా జీవితంలో ఆస్వాదించాలి. అంతేగాని నేను మంచి మంచిగా మారిపోతాను, తర్వాత అందరికీ కూడా ఇదేదో జ్ఞానబోధ చేస్తాను, లేకపోతే ఈ కొత్త సంవత్సరంలో కొత్త కొత్త నిర్ణయాలు తీసేసుకుని నేను మార్గదర్శనం అవుతాను, దిక్సూచన అవుతాను, తొక్క తోటకూర అనేటువంటి కబుర్లు చెప్పిన ఆచరణలోకి వచ్చేటప్పటికి చెయ్యలేము. అంతేనంటావా?
అంతేగా, అంతేగా.
అంతేగా, అంతేగా.